ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిం కుర్వత సంజయ. భారత యుద్ధం మొదలయ్యే ముందు ధృతరాష్ట్రుడు తన మంత్రి సంజయుడిని అడుగుతున్నాడు. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధమైయున్న నా కుమారులు మరియు పాండవులు ఏం చేశారు సంజయ? ఇది భగవద్గీతలో తొలి శ్లోకం. రాజు ధృతరాష్ట్రుడు ఆందోళనతో సంజయుణ్ణి ప్రశ్నిస్తున్నాడు. ధర్మక్షేత్రం అన్న మాటే ఒక సంకేతం. ఇది కేవలం యుద్ధరంగం కాదు, ఇది ధర్మయుద్ధము. ఈ శ్లోకం ద్వారా కౌరవుల పక్షంపై ధృతరాష్ట్రుడి మమకారం కనిపిస్తుంది. సంజయుడు శరీరంగా యుద్ధంలో లేడు, కాని ఆయన దివ్యదృష్టితో అన్నీ చూస్తున్నాడు. ఇది కేవలం రాజ్యయుద్ధం కాదు, మనిషిలోని ధర్మాధర్మాల మధ్య యుద్ధం. ఈ శ్లోకము ఒక పరిచయం మాత్రమే కాదు, ఇది గీతాయాత్రకు ఆహ్వానం. ఈ ధర్మక్షేత్రం మీదే భగవాన్ శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక బోధనను ప్రారంభిస్తాడు. ఇక్కడ నుంచే ప్రారంభమవుతుంది శ్రీమద్భగవద్గీత.